నమస్తే అండి. ఈరోజు నేను మీకు పులావ్ చేయటం చూపిస్తున్నానండి. వెజిటేబుల్ పులావ్ చేయడం చూపిస్తున్నాను. ఒక ప్యాన్ పెట్టుకోండి, నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా సరిపోయే క్వాంటిటీ చూసి వేస్తున్నానండి. ఎక్కువ ఆయిలీగా ఆయిలీగా ఉంటే తినాలనిపించదు, మొహం కొట్టేస్తుంది కొంచెం తినగానే. సో దీనిలోకి వచ్చేసి ఇప్పుడు గరం మసాలా, జా జాజికాయ, అనాస పువ్వు, లవంగాలు, ఇలాయచి, పెద్ద ఇలాయచి అండ్ దాల్చిన చెక్క ఇవన్నీ వేసేసుకోవాలి. దాంతోపాటు ఒక మూడు బగారా లీవ్స్ కూడా తీసి వేసుకుంటున్నాను. వీటన్నింటినీ కొంచెం అటు ఇటు మొత్తం ఆయిల్ అంటేలాగా అండ్ ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. అన్నీ కలిపే వరకు మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ ఘాటు కూడా బాగానే ఉంటుందండి అన్నీ మిక్స్ అయిపోయి. ఈ ఘాటు దీనికి తోడు ఒక మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను, అంతకంటే ఎక్కువ కారం అక్కర్లేదు. ఇప్పుడు త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసి ఫ్రై చేయాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుంది. మరి లోలో పెట్టకూడదు, హైలో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో ఇంకొక హాఫ్ మినిట్ కొంచెం ఫ్రై చేస్తే యా ఇంత ఫ్రై అయ్యింది కదా. దీంట్లో ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. మూడు పచ్చిమిర్చి పొడవుగా చీల్చుకొని నేను two and half glass basmati rice తీసుకున్నాను, దానికి ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. ఫ్రెష్గా దంచి పెట్టుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటు దాని ఫ్లేవర్ బాగా వస్తుందండి. కొంచెం వేసినా సరిపోతుంది. అది ఎప్పుడో దంచి పెట్టింది అయితే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేయాల్సి వస్తుంది, బట్ అంత ఫ్రెష్నెస్ రాదు, ఫ్లేవర్ కూడా. ఇది కొంచెం స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఆలు, క్యారెట్, బీన్స్, ఇంకా మీకు అవైలబుల్గా ఉంటే వేరే వేరే కూరగాయలు కూడా వేసుకోవచ్చండి. పచ్చి బఠానీ వేసుకోవచ్చు, ఇంకేమైనా వెజిటేబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే మసాలా అంటే ధనియా పౌడరు, సాల్ట్ వేసేస్తే సరిపోతుంది. సాల్ట్ ఇప్పుడే వేసుకుంటే ఈ ముక్కలన్నీ పీల్ చేసుకొని తింటున్నప్పుడు మధ్యలో మంచిగా ఉంటాయండి టేస్ట్. రైస్లోనే డైరెక్ట్ వేసామంటే కొంచెం చప్పగా అనిపిస్తాయి, తినలేము అవి, కొంచెం చప్ప అనిపిస్తాయి. ఇప్పుడు ఈ టైంలో వేసి కొంచెం ఫ్రై చేస్తే ముక్కలన్నీ టేస్టీగా అనిపిస్తాయి, వెజిటేబుల్స్ తింటున్న ఫీలింగ్ ఉండదండి. పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు.
బాగా కలపాలి, కొంచెం మగ్గనివ్వాలి, ఒక అర నిమిషం ఒక నిమిషం అంతే. అలా కలిపేసుకొని యా సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసి వేసుకోవాలండి. ముందే ఎక్కువ వేసేసుకుంటే దానికి ఏం చేయలేము, కొంచెం తక్కువైతే కావాలంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నానబెట్టి ఉంచాను బగారా రైస్, అంటే అది బాస్మతి రైస్. దాన్ని అలా వేసేసుకుంటున్నాను. ఈలోపు ఈ పోపు వేసే టైంలో నేను నానబెట్టి పెట్టుకున్న దానికి సరిపోయినంతగా వాటర్ హీట్ చేసి పెట్టుకున్నానండి పక్కన బౌల్లో. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి two and half glass water పడుతుంది. So five gla five glasses plus six and half glasses వేసాను మొత్తం నేను దీనికి. Two and half glasses rice తీసుకున్నాను, సిక్స్ అండ్ హాఫ్ వాటర్ వేసుకున్నాను. కొంచెం ఎక్కువసేపు నానితే ఇంకొంచెం హాఫ్ గ్లాస్ తక్కువ పట్టినా సరిపోతుందండి, మగ్గిపోతుంది. అప్పటికప్పుడు షార్ట్ టైంలో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో చేసుకోవాలంటే ఒక అర గ్లాస్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. నీళ్ళు బాగా మరిగిన తర్వాత పోస్తే టేస్ట్ బాగుంటుంది, ఆ రైస్ ఈక్వల్గా బాయిల్ అవుతుందండి. చల్లనీళ్ళు వేసేసి చేస్తే విరిగిపోతుంది రైస్, అంత బాగుండదు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, యాడ్ చేసాను, తక్కువ అవుతుందేమో అనిపించింది. ఇప్పుడు మొత్తం కలిపేసి మామూలుగా మూత పెట్టేసుకొని కుక్కర్లో వేసుకుంటే మనం ఒక గ్లాస్ వాటర్ తక్కువ పోసుకొని పెట్టుకోవచ్చండి. ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటే. నేనైతే ఇప్పుడు విడిగా వండుతున్నాను. మామూలుగా మూత పెట్టేసుకోండి. ఫస్ట్ కొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టండి, తర్వాత మీడియం ఫ్లేమ్, తర్వాత లో ఫ్లేమ్కి తీసుకురావాలి. అంటే వాటర్ మొత్తం అయిపోయిన టైంలో. ఇప్పుడు దాదాపుగా వాటర్ అంతా ఎయిటీ పర్సెంట్ వాటర్ అయిపోయిందండి, ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే వాటర్ ఉంది. ఈ టైంలో బాగా కలిపేసుకొని నేను లో ఫ్లేమ్లో పెట్టేసి మూత గట్టిగా పెట్టేసి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఉడికినట్టుగా అనిపిస్తుంది, బట్ ఆ ట్వంటీ పర్సెంట్ వాటర్కి స్టీమ్ లాగా వచ్చి తొందరగా బాగా ఉడుకుతుందండి లాస్ట్ మూమెంట్లోనే. మూత పెట్టేసుకోండి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టేసేస్తే అదే మగ్గిపోతుందండి.